Hi hello welcome back to our channel Sky Badi Telugu. Please subscribe to my channel for more videos. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏపీడిఎస్సి గురించి అయితే మాట్లాడుకుందామండి. ఈ న్యూస్ ఇప్పటికే అందరికీ తెలిసే ఉంటుంది. మెరిట్ లిస్ట్ కట్ ఆఫ్ ఏమీ లేకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్ల పరిశీలన అయితే చేస్తారు. మనకు పేపర్లో అయితే నిన్నైతే న్యూస్ వచ్చింది కదండి, ట్వంటీ వన్ నుంచి లేదా ట్వంటీ టూ నుంచి అయితే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఉంటుంది. కానీ మెరిట్ లిస్ట్ కానీ కట్ ఆఫ్ కానీ ఏమీ విడుదల చేయరు. ఒకేసారి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే పిలుస్తారు. మరి ఎవరు ఎలిజిబుల్ అయ్యారు ఏంటి అనేది అప్పుడైతే తెలుస్తుంది. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం ఎలా పిలుస్తారు ఏంటి అనేది ఇప్పుడు వరకు అయితే క్లారిటీ రాలేదు. ఫోన్ కాల్ చేస్తారా లేదంటే మెసేజ్ చేస్తారా ఏంటి అనేది మనకు నిన్న వచ్చిన న్యూస్లో మాత్రం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచే వాళ్ళకి ఒక లిస్ట్ అనేది వదులుతారు వెబ్సైట్లో. అదర్వైజ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి మెసేజ్ వస్తుందా కాల్ వస్తుందా అనేది ఇంకా అయితే క్లారిటీ రాలేదు. ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేస్తున్నారో వాళ్ళైతే సర్టిఫికేట్స్ అయితే ప్రిపేర్గా చేసి పెట్టుకోండి. ఎవరైతే బార్డర్లో ఉన్నామని అనుకుంటున్నారో వాళ్ళు కూడా అయితే సర్టిఫికేట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎలా జరుగుతుందో మనకు తెలియదు కదా. సర్టిఫికేట్స్ అనేవి మనకు అవైలబుల్గా ఉంటే ఎప్పుడు ఒకవేళ కాల్ వచ్చినా మెసేజ్ వచ్చినా మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళొచ్చు. ఇది ఇలా ఉంటే నిన్నొచ్చిన న్యూస్కి డిఎస్సి అభ్యర్థులు అనేవాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు దాకా మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ అని ఎదురు చూసి ఇప్పుడు ఒకేసారి న్యూస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పారు. అసలు ఇలా ఎప్పుడు జరగలేదు. ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. మెరిట్ లిస్ట్, ప్రొవిజనల్ లిస్టు, తర్వాత సెలక్షన్ లిస్టు, ఇట్లాగా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం అలా ఏం లేకుండా ఇప్పుడు డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటున్నారు. గవర్నమెంట్ ఇలా ఎందుకు చేస్తుందో ఏమిటో తెలీదు. కానీ ఈ న్యూస్ తెలిసిన తర్వాత డిఎస్సి అభ్యర్థులు అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు, చాలా ఆందోళన చెందారు. రకరకాల ఆలోచనలు అయితే వచ్చాయన్నమాట ఈ న్యూస్ విన్న తర్వాత. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని. నేను ఈ న్యూస్ చూసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాను. నేను ఎప్పుడెప్పుడు మెరిట్ లిస్ట్ వదులుతారా, మనం ఎక్కడున్నామో, ఏ పొజిషన్లో ఉన్నామో, మనకి జాబ్ వస్తుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకునేదానికి చాలా వెయిట్ చేశాను. కానీ ఇప్పుడు ఒకేసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే మనం అసలు ఏ ర్యాంక్లో ఉన్నామో, ఎలా వచ్చింది ఏంటి అనేది మనకు తెలియదు కదా. సో మీరు ఈ న్యూస్ విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కానీ గవర్నమెంట్ అనేది మెరిట్ లిస్ట్ వదిలి చేస్తుంటే కొంచెం బాగుండేది. ఎనీవేస్, ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం సెలెక్ట్ అవుతారో వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ ముందుగా. అలాగే బార్డర్లో ఉన్న వాళ్ళు, హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు సర్టిఫికేట్స్ అయితే రెడీగా ఉంచుకోండి. ఇలా న్యూస్ వచ్చిన తర్వాత రకరకాలుగా అయితే ఆలోచనలు అయితే వచ్చాయి. సో అవన్నీ కరెక్టా కాదో మనకు తెలియదు కదండి. సో అలా అనుకోవడం వల్ల ఎలాంటి యూజ్ అయితే ఉండదు నాకు తెలిసి. ఇంకొచ్చేసి ట్వంటీ వన్ నుంచి లేదా ట్వంటీ టూ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే న్యూస్లో వచ్చింది. సో సో మ్యాక్సిమం ఈరోజు నైట్కి కానీ లేదంటే రేపు కానీ ఎవరినైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తా అన్నారో వాళ్ళకైతే మెసేజెస్ లేదంటే వెబ్సైట్లో లిస్ట్ కానీ పెట్టే అవకాశం ఉంది. సో ఒకసారి మీ మొబైల్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. Thanks for watching అండి. మీరు డిఎస్సి అభ్యర్థి అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి.